చేస్తూ దీనికి ఇంకొక మాట కూడా ఏమంటారంటే ఆయన, ఈ బుడమేరు వ్యవహారం, బుడమేరులో కేవలం జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరుని నెగ్లెక్ట్ చేయటం వలన ఇది జరిగింది అనేటువంటి మాట పదే పదే చెప్తున్నారు, నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. దురదృష్టం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కంఠం పెద్దది. కంఠం అంటే ఉపన్యాస కంఠం కాదు, ఆయన ప్రచార కంఠం. ఆయనకి ఏంటంటే ఈనాడు ఉంటుంది, ఆంధ్రజ్యోతి ఉంటుంది, TV5 ఉంటుంది, ఇంకొక ఛానల్. ఇవి కాకుండా అధికార రంగాన్ని కొత్త కొత్త ఛానల్స్ పుట్టుకొచ్చినాయి, యూట్యూబ్ ఛానల్స్. అడ్డగోలుగా జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం, చంద్రబాబు నాయుడు గారిని పెంచేయటం భయంకరంగా. ఆయన అంత విజన్ కలిగిన వ్యక్తి అసలు లేనే లేడు అనేటువంటి మాటలు మాట్లాడేది పెద్ద నోరు. మాదేమో చిన్న నోరు. మాది ఏంటంటే సాక్షిలో వస్తాయి, సాక్షిలో చూపిస్తారు, కనవాయి పెద్ద చూపించి చూపించుకోకుండా ఉంటారు. ఎందుకంటే మళ్ళీ నువ్వేం వాళ్ళని ఇబ్బంది పెడతావు అనే పద్ధతుల్లో. అంత పెద్ద కంఠం మీది. ఆ కంఠానికి తగ్గట్టుగా సమాధానం చెప్పాలి వాస్తవాన్ని అంటే పదే పదే చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. నేను మనవి చేస్తున్నా, బుడమేరుకి ఇవాళ రాల వరదలు అనేక సందర్భాల్లో బుడమేరుకు వరదలు వచ్చాయి. 1989లో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు జస్ట్ బిఫోర్ బుడమేరుకు వరద వచ్చింది. 95లో వచ్చింది, 96లో వచ్చింది, 98లో వచ్చింది, 2005లో కూడా వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు 2005లో వచ్చిన తర్వాత బుడమేరుని మొత్తం పెద్ద పెద్ద వరదది. నాకు తెలిసి subject to the correction 70,000 cusecs వరద వచ్చింది బుడమేరుకి. అప్పుడు విజయవాడ మునిగిపోయింది. మరి ఇది ఏం చేయాలి అనేటువంటి దాని మీద ఆలోచన చేశారు. బుడమేరు డైవర్ట్ చేయాలి. ఎక్కడ డైవర్ట్ చేయాలి? ఒక కమిటీ వేశారు, కమిటీ రిపోర్ట్ ఇచ్చారు. బుడమేరు మీద అదేది ఒక రెగ్యులేటరీ ఉంది, వెలగలేరు రెగ్యులేటరీ. That is 1960లో కట్టినటువంటి రెగ్యులేటరీ. ఏదో మేము చిన్నప్పుడు 58లో నేను పుట్టాను, అప్పుడు కట్టారు. ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం ఒక వెలగలేరు అనేది రెగ్యులేటర్ కట్టారు. వాళ్ళు ఏం చెప్పారంటే, దీన్ని బుడమేరు వచ్చి విజయవాడ మీద పడి విజయవాడ నుంచి వెళ్ళి అది కొల్లేరులో కలుస్తుంది, కాబట్టి దీన్ని డైవర్ట్ చేయండి, విజయవాడకు వెళ్ళకోకుండా సాధ్యమైనంత వరకే. డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? డైవర్ట్ చేయాలంటే డైవర్ట్ చేసి రాజశేఖర రెడ్డి గారు కళ్ళగన్న పోలవరం ప్రాజెక్టు రైట్ కెనాల్ ఉంది కదా, రైట్ కెనాల్లోకి డైవర్ట్ చేయండి. అంతకుముందు కూడా డైవర్షన్ ఉంది, వెరీ స్మాల్ డైవర్షన్, 750 cusecs ఎంతో డైవర్షన్ ఉంది.
అది ఎక్కడికుంది? అది వచ్చేసి ఈ వీటీపీఎస్కి వెళ్ళేటటువంటి నీరు ఉంది కదా, వీటీపీఎస్కి కృష్ణా నుంచి నీరు వెళ్తుంది, వస్తుంటుంది. ఆ వచ్చే దానిలోకి డైవర్షన్ ఉంది, వెరీ స్మాల్ డైవర్షన్ చాలదు. ఎలాగూ రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానుభావుడు పోలవరానికి సంబంధించి రైట్ కెనాల్ని పెద్ద ఎత్తున తీసుకున్నారు కదా, అది 17,000 క్యూసెక్కి సంబంధించింది. దానిలోకి ఒక 37,000 క్యూసెక్స్ని డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమం చెయ్యాలి అనేది ఒక ప్రపోజల్ కమిటీ దగ్గర నుంచి వస్తే రాజశేఖర రెడ్డి గారు 241 కోట్ల రూపాయలు ఆ డైవర్షన్కి శాంక్షన్ చేసినటువంటి మొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదని మనం చేస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారే బుడమేరుని ఆలోచన చేసి విజయవాడ మీద పడకోకుండా దాన్ని నివారించి దాన్ని తీసుకొచ్చి కృష్ణా రివర్లో కలపడం కోసం పోలవరం రైట్ కెనాల్ని ఉపయోగించుకోవాలి. పోలవరం రైట్ కెనాల్లోకి పడితే ఆ రైట్ కెనాల్ ఆటోమేటిక్గా మన వీటీపీఎస్ కెనాల్ ఉంది కదా, దానిలోకి వస్తుంది, దాని నుంచి ఈ కృష్ణానదిలో కలుస్తుంది, కొంతవరకు డైవర్షన్ అవుతుంది. ఏదైనా మిగిలింది కొద్ది గొప్ప ఉంటే that can be release to the Vijayawada మీదుగా వెళ్ళేటటువంటి దానిలో మనం చెయ్యొచ్చు అనేటువంటి ఉద్దేశంతో 241 కోట్ల రూపాయలు ఆయన చేశారు. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మీకు తెలియపరచాలి. అదేమిటంటే